నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTV. ఒక Breaking News అని చెప్పుకోవచ్చు. చైనాలో కొత్త వైరస్ అనేది ఒక విజృంభిస్తుంది. హెచ్ఎంపీవీ అనే ఒక వైరస్ అనేది చైనాలో మరలా కొత్తగా ఈ వైరస్ అనేది విజృంభిస్తుంది. సుమారు లక్షల స్థాయిలో కేసులు అయితే నమోదవుతున్నాయి. సుమారు 50,000 మందికి పైగా చనిపోవడం జరిగింది. సుమారు 50,000 మంది అంటే మామూలు విషయం కాదు. ఇప్పటికే WHO organisation అనేది చైనాలో ప్రకటించేసింది, లాక్డౌన్ కూడా ప్రకటించేసింది. 50,000 మంది చనిపోవడం జరిగింది. శ్మశాన వాటికలు ఫుల్ అవుతున్నాయి, అదేవిధంగా హాస్పిటల్ కూడా ఫుల్ అవుతున్నాయి. ఈ ఏదైతే వ్యాధికి వైరస్ కనిపెట్టడానికి ఇప్పటికే చైనాలో ఉన్న ఏదైతే శాస్త్రవేత్తలు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ఇప్పటికే ముందడుగు వేయడం జరిగింది. మనం చూసుకోవచ్చు, ఎప్పుడో లాస్ట్ 2020లో జరిగిన ఏదైతే జనవరిలో వచ్చింది కరోనా వైరస్, అప్పుడు చైనాలో వచ్చింది. అప్పుడే మరలా గత 2 నెలల వ్యవధిలోనే మరలా వెంటనే ఇండియా కూడా పాకింది అది. సో ఇండియాలో కూడా 70,000 మందికి పైగా చనిపోయారు కరోనా వైరస్ వచ్చినప్పుడు. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా లాక్డౌన్ ప్రకటించారు. అక్కడ చెన్నైలో కూడా, అక్కడ చైనాలో కూడా లాక్డౌన్ ప్రకటించడం మనం చూసాం. సో ఇప్పటికే దాదాపు 1,00,000 మందికి పైగా హాస్పిటల్ పాలయ్యారు. 50,000 మందికి పైగా చనిపోవడం అంటే ఇది చాలా తీవ్ర స్థాయిలో ఉన్నట్టుగా మనకు కనపడుతుంది. చాలామంది పోలీసులు కూడా ఇప్పుడైతే ఇండియాకి రాకుండా చాలామంది చైనాలో నివసిస్తున్న మన ఎవరైతే ఎన్ఆర్ఎస్ ఉన్నారో సో వాళ్ళందరూ కూడా ఇండియాకి రానియకుండా మన పోలీస్ వ్యవస్థ అక్కడైతే ఎయిర్పోర్ట్ అయితే భద్రత అయితే చేపడుతున్నారు. ఎందుకంటే హెచ్ఎంపీవీ వైరస్ అనేది సేమ్ కరోనా వైరస్ లాంటిది. సో ఒకవేళ అక్కడ వైరస్ మరలా ఇండియాకి వస్తే ఇండియా మొత్తం అల్లో కల్లోలం అయిపోతుంది. ఇండియా కూడా వచ్చే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చైనా నుంచి ఇండియా వచ్చే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇండియా నుంచి కనెక్టెడ్ అయ్యి అక్కడ అమెరికాకి వెళ్ళి అమెరికా నుంచి ఇండియా వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా వచ్చే వాళ్ళలో ఈ వైరస్ ఉంటే ఆ వైరస్ ఇండియా కూడా పాకే అవకాశం ఉందని చాలా మంది పోలీసులు, అదేవిధంగా భద్రతా బలగాలు కూడా వాళ్ళకి ముందుగానే టెస్టులు చేపడుతున్నారు. సో ఈ వైరస్ కూడా ఇండియాకి వస్తే ఇండియా పరిస్థితి ఏంటి, ఇండియా ఆర్థిక పరిస్థితి ఏంటి అన్నట్టు కూడా అందరూ మనుషులు అయితే ఇది ఒక తీవ్రంగా ఒక దిగ్భ్రాంతి అయితే మనకి కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసుకోవచ్చు, కరోనా వైరస్ వచ్చినప్పుడు విపరీతమైన పోకడలతో దాదాపు 70,000 మందికి పైగా ఇండియాలో చనిపోవడం జరిగింది. ఇప్పటికీ కూడా చాలా మంది ఆ వ్యాధితో బాధపడుతున్నారు. చాలా డోసులు ఇచ్చారు. ఆ డోసుల వల్ల చాలా మంది గుండెపోట్లు వస్తున్నాయన్నట్టు కూడా పెద్ద ఎత్తున విమర్శలు అయితే మనం చూస్తూనే ఉన్నాము. మరలా ఇప్పుడు కొత్త వైరస్ మరలా ఇండియాలో అడుగు పెడితే ఇండియాలో ఉన్న ప్రజల సంగతి ఏమైపోతుందని చాలా మంది రాజకీయ నాయకులు కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, ప్రజలు కూడా చాలా తీవ్రంగా బాధపడుతున్న సంగతి మనకు కనబడుతుంది. సో ఈ హెచ్ఎంపీవీ వ్యాధి ఎలా వస్తుందంటే శ్వాసకోశ సంబంధిత వ్యాధితులు ఉంటే ఈ హెచ్ఎంపీవీ అనేది వైరస్ అనేది అతనికి వెళ్ళిపోతుంది. సో అదేవిధంగా గుండె సంబంధిత వ్యాధులు, అదేవిధంగా కాళ్ళ నుంచి ఈ వ్యాధి అనేది సోకుతుందంట. కాళ్ళలో ఏమన్నా చిన్న పుండు కానీ లేకపోతే చిన్న దెబ్బ తగిలితే ఆ దెబ్బని క్లీన్ చేసుకోకుండా మనం ఉంటే ఆ వ్యాధి అనేది మనలో హెచ్ఎంపీవీ వైరస్ అనేది వెంటనే సోకుతుందంట. సో ఈ వ్యాధి అనేది కేవలం కాళ్ళ నుంచి ఈ వ్యాధి రాబోతుంది అన్నట్టుగైతే చైనాలో ఉన్న శాస్త్రవేత్తలు చెప్పారు. సో అదేవిధంగా ఇండియాలో కూడా ఇప్పటి నుంచి చాలా జాగ్రత్తలు చేపట్టాలి. ఎందుకంటే ఇలాంటి వ్యాధులు కూడా ఇండియాకు వచ్చే అవకాశం కనిపిస్తున్నాయి మనకి. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది ప్రయాణికులు వస్తున్నట్టు కనిపించారు. ఒకవేళ ప్రయాణికులు ఇండియాలో అడుగు పెడితే మరలా ఇండియా ఆర్థిక వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. ఎందుకంటే 2020 నుంచి 2022 వరకు Andhra, తెలంగాణ, మిగతా అన్ని రాష్ట్రాలు కూడా కరోనా వైరస్ వల్ల, కోవిడ్ వల్ల సో లాక్డౌన్ ప్రకటించారు. అప్పట్లోని కొన్ని వేల కోట్ల రూపాయల గవర్నమెంట్కి అయితే ఆర్థిక వ్యవస్థకు అయితే దెబ్బతీయడం జరిగింది. అప్పట్లో గవర్నమెంట్ రాష్ట్రాన్ని పాలించాలన్నా సరే చాలా ఆర్థికంగా చాలా తక్కువగా ఉండేది. సో మరలా ఇప్పుడు అదే వైరస్ హెచ్ఎంపీవీ అనే ఒక వైరస్ మరలా భారతదేశం మీద అడుగు పెడితే ఆర్థిక వ్యవస్థ ఖచ్చితంగా దెబ్బతింటుంది. సో ఎప్పటికైనా సరే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మేలుకోవాలి. ఇలాంటి వైరస్లు ఇండియాకి రాకుండా మీరే జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు జాగ్రత్త తీసుకుంటే ఈ వైరస్ అనేది ఇండియాకి రాదు. ఎందుకంటే మీరు కాలంలో చిన్న చిన్న పుండ్లు వస్తే వెంటనే హాస్పిటల్కి వెళ్ళి దానికి సంబంధించిన ఇంజక్షన్స్ కానీ లేకపోతే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ చేయించుకుంటే క్లీన్గా, ముఖ్యంగా నీట్గా, శుభ్రంగా ఇల్లు పెట్టుకోవాలి. అదేవిధంగా మన బయటికి వెళ్ళినప్పుడు మనం మాస్క్ ధరించాలి, మంచిగా సబ్బులు, అదేవిధంగా శానిటైజర్తో చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఇవన్నీ ఇలా క్లీన్గా మనం పాటిస్తేనే ఈ ఏదైతే హెచ్ఎంపీ వైరస్ అనేది మన ఇండియాకి రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరు సేవ్గా, అంటే ప్రతి ఒక్కరు జాగ్రత్తలు పడతారని నేను చెప్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా ఇది హెచ్ఎంపీవీ అనే ఒక వైరస్ అనేది ఖచ్చితంగా మళ్ళీ ఇండియా వచ్చే అవకాశాలు మనకు డెఫినెట్గా కనిపిస్తూనే ఉన్నాయి. ఒకవేళ ఇండియా వస్తే మరలా మరో కరోనా వైరస్ లాగా మరో హెచ్ఎంపీ వైరస్ అనేది మన భావితరాలకి ఖచ్చితంగా చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే కరోనా వైరస్ ఒకప్పట్లో ఆర్థిక వ్యవస్థని కుదేలం చేసింది. సుమారు కొన్ని వేల మంది చనిపోయారు. మరలా ఈ వైరస్ వల్ల కూడా అలాగనే చనిపోతారని చాలామంది భయపడుతున్నారు ఇప్పటి నుంచే. సో ఇప్పటి నుంచే అలా భయపడకుండా తగిన జాగ్రత్తలు ఇప్పటి నుంచే తీసుకోండి. కాళ్ళకి ఏమైనా చిన్న చిన్న దెబ్బలు తగిలినా సరే వెంటనే దానికి సంబంధించిన ఇంజక్షన్ చేయించుకోండి, మాస్క్ ధరించండి, శానిటైజర్స్ వాడండి, సబ్బుతో పరిశుభ్రంగా చేతులు కడుక్కోండి. అదేవిధంగా బయటికి వెళ్ళినప్పుడు ముక్కుకి మనం తుమ్మినప్పుడు కానీ లేకపోతే దగ్గినప్పుడు కానీ కషి వాడండి. అలా వాడితే ఏదైతే వైరస్కి అనేది మనం కొంచెం దూరంగా ఉండొచ్చు. సో ఇప్పుడు ఎవరైతే ఫారెన్లో జరుగుతున్న, లైక్ చైనాలో జరుగుతున్న ఈ విజృంభిస్తున్న హెచ్ఎంపీవీ అనేది ఒక వ్యాధి ఏదైతుందో వైరస్ ఇప్పటికే చైనా మొత్తాన్ని ఆర్థిక వ్యవస్థను కుబేలు తీస్తుంది. అక్కడ ఏవైతే WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఏదైతుందో అప్పటికే అక్కడ లాక్డౌన్ అయితే ప్రకటించడం జరిగింది. అక్కడ గవర్నమెంట్ కూడా ఎవరైతే చనిపోయారో ఆ చనిపోయిన అందరికీ కూడా వాళ్ళకైతే రివార్డ్ అయితే ప్రకటించింది. లైక్ ఎలా అంటే చనిపోయిన అందరికీ గవర్నమెంట్ తరపున $50,000 ప్రకటించడం జరిగింది. సో ఎందుకంటే కేవలం గవర్నమెంట్ లోపం కావచ్చు, లేకపోతే అక్కడ పరిశుభ్రత లోపం కావచ్చు, వీటి వల్లే ఇలాంటి వైరస్లు అనేది పుడతా ఉంటాయి, వస్తూ ఉంటాయి. సో మనందరికీ తెలుసు ఈ వైరస్లు, ఈ జబ్బులు ఇవన్నీ ఎక్కడి నుంచి పుడతాయని మనకి ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి మనం వింటూనే ఉంటాము. ఇదంతా చైనా వాళ్ళు సృష్టిస్తున్నారు, చైనా వాళ్ళ వల్ల వస్తుందని మనం అనుకుంటా ఉంటాము. బట్ అదే చైనాలో మరలా కొత్త వైరస్ పుట్టింది, హెచ్ఎంపీవీ అనే ఒక వైరస్. సో ఈ వైరస్ వల్ల మరలా భారతదేశ ఆర్థిక మొత్తం దెబ్బతీసే విధంగా మళ్ళీ ఈ వైరస్ కూడా ఇండియాకి రాబోతున్నట్టుగా అయితే వార్తలు వస్తున్నాయి. ఒకవేళ ఇండియాకి వస్తే మాత్రం మరలా లాక్డౌన్ తప్పదా అనేది అందరికీ ఒక సర్వత్రా ఒక ఆసక్తి నెలకొంది. ఒకవేళ ఈ హెచ్ఎంపీవీ అనేది ఇండియాకి వస్తే ఎలా ఉంటుందని మీ కింద కామెంట్ చేయండి. ఒకవేళ రాకపోతే ఎలా ఉంటుంది కింద కామెంట్ చేయండి. రాకపోతే అందరికీ చాలా సంతోషమే. ఒకవేళ వస్తే మరలా కరోనా వైరస్ మళ్ళీ కరోనా వైరస్ 3 అవుతుందా అనే ఒక సర్వత్రా ఒక డౌట్ అయితే అందరికీ నెలకొని ఉంది. సో మరి ఏం జరగబోతుందో చూద్దాము. ప్రస్తుతం అయితే మాత్రం హెచ్ఎంపీవీ అనే ఒక వైరస్ అనేది చైనా మొత్తం అల్లకల్లోలం చేస్తుంది. సుమారు 50,000 మందికి పైగా చనిపోవడం జరిగింది. 1,00,000 మందికి పైగా హాస్పిటల్ అడ్మిట్ అవ్వడం జరిగింది. హాస్పిటల్ మొత్తం ఫుల్ అవుతున్నాయి, శ్మశాన వాటిక మొత్తం కూడా ఫుల్ అవుతుంది. సో మనం చూసుకోవచ్చు, ఈ ఏతి వ్యాధి, ఈ వైరస్ మొత్తాన్ని ఇండియాకి రాకుండా మనందరం జాగ్రత్తగా పరిశుభ్రంగా ఉండాలి.